గత 10 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లక్ మారింది. చెమటోడ్చి పనిచేస్తూ రెండుసార్లు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు పవన్. ప్రజల్ని తనను ఆదరించకపోయినా రాజకీయాల నుంచి వెనక్కి తగ్గలేదు. ఓపికతో ఎదుగు చూశారు, ధైర్యంతో పోరాడారు. చివరికి మూడోసారి ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పవర్ స్టార్ విజయం సాధించారు. బీజేపీ, టీడీపీతో కలిసి కూటమిగా జనసేనను పోటీలోకి దింపారు పవన్ కళ్యాణ్. ఏపీ వ్యాప్తంగా మొత్తం 21 స్థానాల్లో బరిలోకి దిగారు. పవన్ కళ్యాణ్ గత ఎన్నికలలో పార్టీ ఒక్కటంటే ఒకటే సీట్ వచ్చింది. కానీ ఈసారి జనసేనకి 20 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది. దీంతో పవన్ కళ్యాణ్ గారికి కీలకమైన పదవి దక్కే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏకంగా డిప్యూటీ సీఎం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో పాటు ఆయనకి హోమ్ మినిస్ట్రీ పదవి ఇచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్కి రెండు కీలకమైన పదవులు వస్తాయనే అంచనాలు రావడంతో ఆయన అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇప్పటికే పవర్ స్టార్ అభిమానులంతా పిఠాపురానికి భారీగా చేరుకున్నారు. అక్కడ ప్రస్తుతం అంతా కోలాహలంగా కనిపిస్తోంది. పిఠాపురం అంతా జన సైనికుల హడావిడి వాతావరణం కనిపిస్తోంది. ఇదిలా ఉంటే టాలీవుడ్ లో మరి పవన్ కళ్యాణ్ కి సంబంధించి ఎంతో ఆప్త మిత్రులు, బుల్లితెరలో ఉన్నటువంటి జబర్దస్త్ కామెడియన్స్ సైతం ఆయన ఇంటికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు అందించడానికి పిఠాపురం చేరుకున్నటువంటి సుడిగాలి సుధీర్ ఆయనకి హోమ్ మినిస్టర్ పదవితో పాటు డిప్యూటీ సీఎంగా చూడాలి ఉందని తన మనసులోని కోరికని తెలియజేశారు. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా సైతం ఒక విన్నపాన్ని సైతం తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉంటామని, ఆయన మీద పూర్తి నమ్మకం ఉందంటూ జనసేనాని పవన్ కళ్యాణ్ పవర్లో ఉంటే ఎలా ఉంటుందో ఏపీ ప్రజలు చూస్తారని అంత నమ్మకం మాకుందంటూ తన మనోగతాన్ని వెల్లడించారు.